నువ్వే మంచి ష్రూట్ బిజినెస్ మ్యాన్ లో అమ్మాలి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీ సీజన్ ఇప్పుడు జిఎస్టి వచ్చింది లాభం ఏంటి జిఎస్టి ముందు పద్దెనిమిది అండి ఇప్పుడు కొంచెం తగ్గించారు దానివల్ల ఇంకొంచెం తక్కువ కమ్మ కలుగుతుంది వరకు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మే వాళ్ళం కదా ఇప్పుడు ఆరు కలిపి వంద కమ్మ అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది కొంటున్నారు కొంటున్నారు జిఎస్టి వల్ల అన్ని ధరలు అవును దీనివల్ల లాభమా నష్టమా చాలా మందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్ ఐటమ్ ఇప్పుడు నిత్యవసరం వందకి ఐదు రూపాయలు తగ్గినట్టేగా ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐ లో కూడా టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్ హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ వరకు వందకి పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది కూడా ఇప్పుడు తీసి సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టి ద్వారా ఇంకో తగ్గింది Good. Namaskar.